సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం Gouravelli project R&R colony సందర్శించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కాలనీ వాసులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. గత ప్రభుత్వంతో పేరుకే R&R colony ఏర్పాటు చేశారు, కానీ సీసీ రోడ్లు, విద్యుత్ దీపాలు, నీటి సమస్య ఏ ఒక్కటి కూడా పరిష్కరించకుండానే మా సమస్యలను ఆ ప్రభుత్వం పట్టించుకోలేదని మంత్రి పొన్నం ప్రభాకర్ కు గౌరవెల్లి ప్రాజెక్టు భూ నిర్వాసితులు మంత్రి పొన్నం ప్రభాకర్ కు విన్నవించుకున్నారు. ముఖ్యమంత్రితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ భూ నిర్వాసితులకు హామీ ఇచ్చారు. మంత్రి వెంట కలెక్టర్ మను చౌదరి, అధికారులు ఉన్నారు.
ఈ 2-3 నెలల్లో మనకు పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోతుంది. అది కాకుండా కూడా ఒక ట్యాంక్ పతంలో కట్టాము. ఇప్పుడు ఇందులో సార్ ఇంకొక ట్యాంక్ కూడా మనకు మంజూరు చేయించారు. ఆ జాగ ఏదో కొంచెం ఎత్తు ప్లేస్లో చూసి మీరు ఏమైనా ఇస్తే ఇమీడియట్గా స్టార్ట్ చేస్తాం.
ఉంది సార్, సార్ ఇచ్చారు.
బోర్ వేయమంటే రేపు పొద్దుగాల వరకు బోర్ వేస్తాం.
బోర్లు పడతలేవు సార్, చాలా వేసాము.
బోర్లు పడతాయి అది అందుకేనా?
వేసాం సార్.
పడుతున్నాయా?
వేసింది సార్, పడతలేదు సార్, ఇచ్చింది సార్.
పడుతున్నాయా? బోర్ ఇచ్చిందా? పడకపోతే నేనేం చేయాలి సార్? I told very నేను ఒక్కోసారి
ఇస్తున్నాం సార్. గవర్నమెంట్ ల్యాండ్ మేము దున్నుకున్నాం సార్, సర్వే చేసింది సార్.
ఎన్ని ఎకరాలు దున్నుకున్నారు?
సార్ మనిషికి ఒక 3 ఎకరాలు, 2 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు దున్నుకున్నాం సార్. అది మా తాతలు ముత్తాతలను దున్నుకునే తప్ప కానీ ఇప్పుడు కొత్తగా అయితే దున్నుకున్నది కాదు సార్. దాన్ని పట్టాలు చేయాలని మేము కలెక్టర్ గారికి పంపించేసినాం సార్. అది మీరు ఒకసారి కలెక్టర్ గారు చెప్తే మా పట్టాలు కూడా వచ్చేస్తాయి సార్. మాకు ఇంకొకటి ఏదైనా రైతు బంధు తీసుకుందామన్నా లేకపోతే ఇక్కడ పిండి బస్తాలు తెచ్చుకోవాలన్నా మాకు పాస్బుక్ లేవు సార్.
రైతు బీమా, రైతు బీమా.
సరే, ఇప్పుడు ఏరియా అనేది
sir
in my view new families are coming. If they having 5 acres, there is no.
Sir నీతి నిజాయితీగానే చెప్తున్నా సార్, ఉన్నదే చెప్తున్నా సార్.
మీరు సర్వే రెవెన్యూ ఏమో ఆర్డీఓ సార్ రెవెన్యూ సర్వే చేయండి. ఎన్ని కుటుంబాలు గవర్నమెంట్ జాగాలో దున్నుకుంటున్నాయి, ఇంకా ఎంతమందికి జాగలేదు, వాళ్ళ పరిస్థితి ఏంది, ఒకసారి లైజన్ చేయాలి. దుబారా మళ్ళీ ఉస్కు దేది అన్నాడు, మళ్ళీ ఇష్యూ రావద్దు కదా. ఆయన నోరు ఉంది కాబట్టి ఆయన 10 ఎకరాలు దున్నుకుంటే ఆయనకి ఇచ్చేసి, ఆయన నోరు లేదు కాబట్టి ఎకరం దున్నుకుంటే రేపు పొద్దున కొట్లాడుకొని వస్తారట్టుగా.
సార్ ఇంకోటి సార్, ఈ
వాటర్ నెంబర్ 2 ఇంకా కరెంట్ ఏది?
కరెంట్ సార్, కరెంట్ గుంజలేదు సార్, ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇబ్బందులు అవుతాయి.